R G R nine news కి స్వాగతం.
కూటమిలో కుస్తీ. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో పెద్ద తుంబలం గ్రామంలో బీసీ కాలనీలోని సీసీ రోడ్ల పనులను అడ్డుకున్నారు తెలుగు తమ్ముళ్లు. మీడియా సమావేశంలో టీడీపీ కార్యకర్త నాగరాజు మాట్లాడుతూ కూటమిలో పొత్తులో భాగంగా మా గ్రామంలో ఏ ఒక్క పని విభజన కాలేదు. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ పని అప్పగించలేదు. కావున పొత్తులో భాగంగా టీడీపీ పార్టీకి రావాల్సిన పనులు పదవులు అవి రాలేదు కనుక సీసీ రోడ్ల పనులను అడ్డగిస్తున్నాం. మాకు న్యాయం జరిగేంత వరకు కూడా గ్రామంలో ఏ పనులు జరగకుండా అడ్డుకుంటామని తెలుగుదేశం తమ్ముళ్లు మీడియా సమావేశంలో ఎద్దేవా చేశారు.
ఏం బాబు రిటర్న్ పోతున్నారా? ఆ? పనిలే.
వద్దులేపా.
తెలుగుదేశం అధ్యక్షుడు
एक बात तुम्हारे को पूछे हुआ तेलुगुदेशम वाले बात करने समय सीधा बात करना।
పెద్దారివాడం బస్సు
एक गांव का आदमी एक गांव का आदमी हमें तैयार वाले, एक गांव का आदमी हमें तैयार वाले మండల అధ్యక్షుడు
పార్టీ మా తెలుగుదేశం అధ్యక్షుడు బసవరాజు పెద్దారివాడం బసవరాజు.
అబ్బు ఉన్హే కైసా బోల్ రहे गांव का आदमी बोल को हाँ అవో బా నువ్వు నువ్వేంటి ఇప్పుడు అంటే తయారు లోకమేష్ అంటే
నేను ఆ స్వామి చెప్తున్నాను.
మరి నువ్వు నాకు చెప్తున్నావు జవాబు
ఏ లే, గట్టిగా అదరపడ, నిదానం మాట్లాడలే, నిదానం మాట్లాడు, గట్టిగా అదరుతుంది, గట్టిగా అదరపడు, ఎందుకు అదురుతుంది గట్టిగా?
ఏనా నన్ను నిదానం మాట్లాడుతుంది ఎవరు సుంచుకుని మాట్లాడుతా అదే భయ్ నన్ను నిదానం మాట్లాడుతుంది ಮತ್ತೆ
నేను గట్టిగా అదురుతుంది, నిదానం మాట్లాడు, అదే మాటే
అట్లా కాదు. అప్పుడు అతను జవాబు చెప్తున్నాడు, ప్రతిసారి నేను వచ్చి మాట్లాడుతున్నాడు.
గట్టిగా అదరాడుతూ నీదేమన్నా పోయేది ఉందా?
మళ్ళీ అతని స్వామి మాలలో ఉన్నాడు, మాట్లాడద్దు, మాకు మాట్లాడు అంటున్నాం. నీకు అర్థమైందా?
కాదు, నీదేమన్నా పోయేది ఉండదా చెప్పు అన్న, వాళ్ళు ఆపుతారను.
ఆ స్వామి మాలలో ఉన్నాడు, మాకు మాట్లాడు అంటున్నాం ఆయనకి.
అన్నా నేను యువ పని ఎవరు సుంచుకు మాట్లాడుతున్నారు ಅವರು.
నేను ఏమంటున్నాను, స్వామి మాలలో
నువ్వు నిదానం మాట్లాడు, అదే
నన్ను నిదానం మాట్లాడుతుంది ಅಂದ್ರೆ
ఉన్నాడు, మాకు
గట్టిగా
నన్ను
మాట్లాడు అంటున్నా. మళ్ళీ నువ్వు అదే
మాట్లాడబడప్ప.
నిదానం మాట్లాడుతుంది అవలీత
మాట్లాడతావా? స్వామి మాలలో ఉన్నాడు, మాకు మాట్లాడు అంటున్నాము.
అట్లా కాదు. అతను తాయారు వల్లి ఎవరు
అతనితో ఎందుకు మాట్లాడుతుంది?
ఆ
ఊరు సంబంధించింది అంటే ఉప్పు సంబంధించింది కాదు, బండ అతను కూడా.
ఆ అంతే.
అందరూ మండల అధ్యక్షులు నాలుగు పార్టీల వాళ్ళు ఉండారు.
మరి
ఆ
మండల అధ్యక్షుడు అతను ఒకటే కాదు, నలుగురు ఉండారు.
ನಾನಿಲ್ಲಿ నువ్వు రోడ్ నిద్రಲ್ಲ ఊరు సంబంధించిందల్లా నలుగురు ఆల్రెడీ మీటింగ్ పెట్టి ఒక లెక్క ప్రకారం పంచుకున్నట్టు వాళ్ళు కూడా.
వాళ్ళు నలుగురిని పిలుచుకుని వచ్చి అయ్యప్పా వాళ్ళు. మరి వాళ్ళు నలుగురు రానిలే, నలుగురు వచ్చి చెప్పిండ్లే వేసుకొని, తప్పేం లేదు.
మా పార్టీ తెలుగుదేశం మండల అధ్యక్షుడు పెద్ద బసవరాజు.
నువ్వు నిదానం మాట్లాడు, అదే మాట చెప్పు వాడికి.
ಹೇಳ್ತಾ
ఏమప్ప టీడీపీ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తుంటారు అని చెప్పు. నువ్వెందుకు నిష్ఠుడు అవుతావు ఊర్లో?
ఆ అందరిది ఇది, నువ్వు ఒకటే కాదు కదా.
ఏం నీదన్నా ఏమన్నా లాస్ అయ్యేది ఉండదు ఈడ, అందరిది సంబంధం ఇది.
ఆ కూటమి తర్వాత అందరూ ఆ మాకు న్యాయం జరిగేంత వరకు ఏ నీ అంతే. ఏ చెప్పనా,
ఏ చెప్పలే,
చెప్పు, మాకు అందరికీ న్యాయం జరిగేంత వరకు.
అప్పుడే చెప్పాం కాదా ఇంకా చూడప్ప, ఒక నీది ఒక్కనే కాదు, ఇది కూటమి అంతా కూటమి అంతా ఒకటే నువ్వు ఊరుకోండప్ప అని చెప్తాను.
ఆ ఆ ఆ ఆ అది.
నేనెందుకు నిష్ఠురాగా ఊరాగా?